అధికారాన్ని అడ్డుపెట్టుకొని అనేక దుర్మార్గాలకు పాల్పడిన వ్యక్తి జగన్. రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి అజయ్ కుమార్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలో తన కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి వక్కంటి అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విజయవాడ ప్రజలు కష్టాల్లో ఉంటే కనీస సహాయ కార్యక్రమాలు నిర్వహించకపోగా ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని విమర్శించే జైలు పక్షి శవపుత్రుడు సైకో జగన్ రెడ్డి అంటూ గుంటూరు సబ్ జైలు దగ్గరికి వాలిపోయాడంటూ వైసీపీ పరిపాలనా సమయంలో అధికారాన్ని అడ్డుపెట్టుకొని అనేక దుర్మార్గాలకు పాల్పడిన జైలు పాలైన నందిగం సురేష్ సహాయం చేసేదానికి వచ్చాడు. అక్కడ కూడా ఇంకా సిగ్గు లేకుండా సింపతి పొందే ప్రయత్నం చేసే ఇలాంటి వాడిని ఓడించడం కాదు, రాష్ట్రం నుండి తరిమివేయాలని అధికార ప్రతినిధి అజయ్ కుమార్ తీవ్రంగా వ్యాఖ్యానించారు.
ధర్నా చేసేదానికి వెళితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా కార్యకర్తలపై దాడి చేసి ఈరోజు అక్రమంగా అన్యాయంగా ఉత్తమ అవార్డు అందుకోవాల్సిన నందిగం సురేష్ని నారా చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు ఈ పనికి మాలిన చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి బూతు పురాణాన్ని తీసుకొచ్చిన గనుడు నువ్వు కాదా? ఆ రోజు నీ పార్టీకి సంబంధించిన మంత్రులు రోజా కానీ, పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, అనిల్ యాదవ్ కానీ, అదేవిధంగా చెప్పుకుంటూ పోతే పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు అసెంబ్లీలో బయట మీడియా సమావేశాలు నిర్వహించి మీరు మాట్లాడిన భాష, కుటుంబ సభ్యుల్ని ఏ రకంగా రోడ్డు కీడ్చి మీరు ఎన్ని విధాలుగా ఆ రోజు ప్రతిపక్ష నేతలను ఇబ్బంది పెట్టారనేది ప్రజలందరూ గమనించే కదా ఈరోజు మీ కనీస ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు.